కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో పది సంవత్సరాల క్రితం కార్మిక సంఘం నాయకులు పత్తిరి రమణ స్థాపించిన మదర్ థెరీసా సంక్షేమ సేవా సంఘం ద్వారా ప్రముఖ వ్యాపారవేత్త పచ్చారి సూర్యప్రసాద్ వారి కుమార్తెలు హరిత, సుస్మితలతో కలిసి సుమారు యాభై మంది వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పత్తిరి రమణ మాట్లాడుతూ గతంలో మదర్ థెరీసా సంక్షేమ సేవా సంఘం ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టామని, మళ్ళా ఇప్పుడు ప్రతి నెల దాతల సహకారంతో సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని పునఃప్రారంభించిన ఈ కార్యక్రమానికి మొదటిగా శ్రీకారం చుట్టిన పచ్చారి సూర్యప్రసాద్కి ధన్యవాదాలు తెలియజేశారు. Prathipadu community health centre working committee chairman Velugula Nani, Minerva కళాశాల ప్రిన్సిపాల్ ఆనంద్ జోషి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ధర్నాలకోట శ్రీను మాట్లాడుతూ పేద ప్రజలకు మదర్ థెరీసా సంక్షేమ సేవా సంఘం ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాల్లో తాము పాల్గొనడం ఆనందదాయకంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గుడాల మరియదాసు, జడ్డా రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మదర్ తెరీసా అంటే ఏంటి? మదర్ తెరీసా అంటే ఒక ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఓ బెంగాలీ వచ్చి బెంగాలీలో స్కూల్లో ఒక టీచర్ కింద ఉండి ఆ టీచరు చదువు చెప్పి ఆవిడ పిల్లలకి డబ్బులు లేకపోయినా వాళ్ళకి తిండి పెట్టి వాళ్ళు మురుకు మురుకు వాదుల్లో ఉండేవారట. బిల్డింగ్లు ఉండేవి కాదు, తాటేపాకలు ఉండేవి కాదు. టౌన్లో సిటీలో ఒక మురుకు అలా వేసుకుని బరకం కట్టి ఆ అనాథ పిల్లలు బాడితో ఉండేవారట. ఆ స్కూల్లో పిల్లలు రానాకి పుస్తకాలు ఈవిడే కొనిచ్చి చదివి దగ్గరుండి వాళ్ళు ఒళ్ళంతా శుభ్రం చేసి బట్టలు మంచి వస్త్రాలు ఇచ్చి ఆవిడ అక్కడ ఎంతో సేవ చేసిందండి. అంతులేని సేవ చేసి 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 ఎంతో మనకి ఇటువంటి కార్యక్రమాలు ఇలాగే చేసి ఎంతో గొప్ప పేరు సంపాదించింది మదర్ తెరీసా. ఆ మళ్ళీ బెంగాలీ నుంచి కలకత్తా వచ్చింది. కలకత్తాలో ఇదే పరిస్థితిలో ఉంటే ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బందితో ఉంటే, ఎంతో కష్టాలతో ఉంటే ఆ మదర్ తెరీసే వాళ్ళకి ఒక ఆశ్రమం కట్టి, ఒక హాస్పిటల్ కట్టి వృద్ధులందరికీ కూడా దగ్గరుండి చూసుకుని కుష్ఠరోగులందరికీ కూడా వైద్యం చేసి ఆవిడ ఒక డాక్టర్గా కంపౌండర్గా నేర్చుకుని కుష్ఠరోగులందరికీ వైద్యం చేసి ఆవిడే నోట్లో అన్నం తినిపించేది కుష్ఠరోగులు. అంటే అటువంటి వ్యక్తి ఒక మదర్ తెరీసా. అటువంటి సేవాభావం కలిగింది కాబట్టి ఈవేళ చరిత్రలో ఉండిపోయింది. చరిత్రే అంటే మన రాష్ట్రాలన్నిటికీ అందరికీ తెలుసు మదర్ తెరీసా గురించి. ఆవిడ చేసిన సేవ సేవ చేస్తూనే చనిపోయింది.
లాస్ట్ అంచుదాకా కూడా సేవ చేస్తూనే చనిపోయింది. అంటే నాకెలా తెలుసు అంటే ఈ మదర్ థెరీసా గురించి పది సంవత్సరాల క్రితం మేమంతా పుస్తకాలు చదివి ఒక ఒక ఆవిడ కోసం ఒక చరిత్ర చూసి అవన్నీ అప్పుడు మదర్ థెరీసా సంక్షేమ సేవా కార్యక్రమం పెడితే ఆవిడలాగా మనం చెయ్యాలన్న ఆలోచన మనకి కలిగింది. ఎప్పుడైనా మనం పది రూపాయలు సంపాదిస్తే ఒక రూపాయి దానం ధర్మం చేయాలి, వాడే ఉత్తముడు, వాడే ఎప్పుడైనా వాళ్ళ కుటుంబం బాగుంటుంది, జీవితంలో ఎప్పుడు కూడా ఎదరికెళ్ళిపోద్ది. అంతేగాని మనం డబ్బు ఉంటుంది దాచుకుంటారు కానీ ఉపయోగం ఉండదు. ఉపయోగం ఉండే పనులు చేయాలి. మనకి కూడా ఆ పుణ్యం భగవంతుడు కాస్తాడు. మన పిల్లలకి మన వాళ్ళకి కూడా క్షేమంగా ఉండాలి. మనం చేసే దానం ధర్మం బట్టే. అది లేని వాడు ఉత్తముడు కాదు జీవితంలో. అలాగే ప్రతి వ్యక్తిలో ఒక మంచి కలగాలి, ఒక మంచి మనసు రావాలి. నా దగ్గర వంద రూపాయలు ఉంటే ప పది రూపాయలు ఎదురువాడికి సాయం చేయాలని భావన రావాలనే ఇటువంటి కార్యక్రమాలు పెడుతున్నాం. ప్రతి నెల కార్యక్రమం పెట్టి ఎవరో ఒకరు చూసి ఒక పదివేలు ఇరవై వేలు అవుతుంది, వాళ్ళందరికీ దుస్తులు కొని చీరలో లయ్యో అయ్యో కొనేసి ఇచ్చి వాళ్ళకి ఏదో మనం ఉన్నంతట్లో ఒక వస్త్రం ఇచ్చి వాళ్ళకి ఉపయోగించి ఇలా ప్లాన్ చేస్తాం. ఇదంతా మీటింగ్ పెట్టడం కారణం ఏంటంటే ఇలా చెయ్యకపోతే ఆ డోనర్లు ఎదరికి రారు, పది మందికి ఉపయోగించలేము, పది మందికి మంచి చేయలేము. అందుకోసం ఇటువంటి కార్యక్రమాలు. ఇది ఏంటంటే మదర్ థెరీసా సంక్షేమ సేవ అన్నది ఇదంతా ప్రపంచం అంతా వీడియోలు వెళ్తాయి, పేపర్లో పడతాయి. ఇవన్నీ కూడా చూసిన వారు చదివిన వారు కూడా ఓహో పత్రి రమణ పచ్చా ప్రసాద్ గారు ఓ మంచి పని చేశారు ఇవాళ ప్రతిభలో, ఇటువంటి పని మనం ఎందుకు చేయకూడదు, మన దగ్గర డబ్బు ఉంది మనం ఎందుకు చేయకూడదు అన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో కలుగుద్దన్న భావనతో ఇటువంటి మీటింగ్ పెట్టడం, ఇలా చెమకొచ్చడం. ఇటువంటి.